అధ్యాయము పదకొండో అధ్యాయం ఒకటో వచనం, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకొనుడని చెప్పి కొరింథీయులు రాస్తున్నాడు. అదే పౌలు గారు ఇక్కడ ఫిలిప్పీలతో కూడా అదే చెప్తున్నాడు. మీరేం చేయాలంటే, నేను ఏదైతే నా చివరి గడిలో ఉన్నప్పటికీ కూడా ఏ విధంగా నేను నడుస్తున్నానో దాన్ని మీరు చూడండి. అదే విధంగా రేపు మీకు కనబడే వారు కూడా నడుస్తున్నారో లేదో వారిని కూడా మీరు గమనించండి అని చెప్తున్నాడు. సహోదరులారా, మీరు నన్ను పోలి నడుచుకొనుడి, మేము మీకు మాదిరి ఉన్న ప్రకారము ప్రకారము నడుచుకున్న వారిని గురిపెట్టి చూడుడి. నడుస్తున్న వారిని కూడా గురిపెట్టి చూడుడి. ఇక్కడ వాక్యానుసారమైనటువంటి జీవితం ఉందా లేదా అని చెప్పి ప్రతి ఒక్క సేవకుడిని చూడండి. అంటే ఈ రోజు సేవకుడిని చూడటం ఏంటి, అలా చేయటం ఏంటి, ఆయన ఏం చెప్తే అదే, ఆయనకి ఏ అధికారం లేకపోతే ఎదికిస్తాడు, ఆ స్టేజ్ ఎదికిస్తాడు, ఈ స్టేజీలు ఎందుకు ఇస్తాడు, ఆ ఆ ప్లేస్లు ఎందుకు ఇస్తారని మీరు క్వశ్చన్ చేయమాకండి. ఇక్కడ పౌలు గారే జైల్లో నుండి రాస్తున్నటువంటి మాట, మాదిరిని చూడండి. వారు ఎంత గొప్పవారన్నా కావచ్చు, వారి డబ్బుతో వారిని మీరు కొల